హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ భారతదేశంలో అతిపెద్ద నది ఏది ఏ గోదావరి బియమున సి గంగా డి కావేరి యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఆన్సర్ ఈస్ గంగా క్వశ్చన్ నెంబర్ టూ భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది ఏ ముంబై బి కల్కత్తా సి గుజరాత్ డి రాజస్థాన్ యువర్ టైం స్టార్ట్స్ నౌ ఆన్సర్ ఈజ్ రాజస్థాన్ క్వశ్చన్ నెంబర్ త్రీ భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం ఏది ఏ గోవా బి అస్సాం సి ఢిల్లీ డి ఏది కాదు యువర్ టైం స్టార్ట్స్ నౌ అండ్ ఆన్సర్ ఈస్ గోవా క్వశ్చన్ నెంబర్ ఫోర్ భారతదేశంలో అతి పొడవైన రైల్వే బ్రిడ్జ్ ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ సోన్ ఆప్షన్ బి బాంద్రా ఆప్షన్ సి ఇందిరాగాంధీ ఆప్షన్ డి ఏది కాదు యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ఆప్షన్ ఏ సోను క్వశ్చన్ నెంబర్ ఫైవ్ భారతదేశంలో అతి పొడవైన జాతీయ రహదారి ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ ఒకటవ నెంబర్ ఆప్షన్ బి మూడవ నెంబర్ ఆప్షన్ సి ఐదవ నెంబర్ ఆప్షన్ డి ఏడవ నెంబర్ యువర్ టైం స్టార్ట్స్ నౌ ద ఆన్సర్ ఈస్ ఏడవ నంబర్ క్వశ్చన్ నెంబర్ సిక్స్ భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం ఎక్కడ ఉంది ఏ బరేహిపాని బి కుంచికల్ సి దుదుసాగర్ డి ఏది కాదు యువర్ టైం స్టార్ట్స్ నౌ ఆన్సర్ ఈజ్ కుంచికల్ క్వశ్చన్ నెంబర్ సెవెన్ భారతదేశంలో అతి ఎత్తైన అతి పెద్ద జైల్ ఏది తీహార్ జైల్ ఎర్రవాడ జైల్ రాజమండ్రి ఏది కాదు యువర్ టైం స్టార్ట్స్ నౌ ద ఆన్సర్ ఈస్ తీహార్ జైల్ థ్యాంక్ యూ వాచ్ ఫర్ మై ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ షేర్